హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో సూపర్ సూపర్ thanks option వచ్చినది. ఎవరన్నా ఛానల్కు సపోర్ట్ చేయాలనుకుంటే నలభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు మీరు సూపర్ thanks support చేయొచ్చు.
జెర్సీ
అందు మీద క్లిక్ చేసి పేమెంట్ పే చేయొచ్చు. ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్న ఆవులు అషు డైరీ ఫామ్లోటివి. అన్న దగ్గర మంచి మంచి ఆవులు ఉంటాయి. అషు డైరీ ఫామ్ పుంగనూరు. కావాల్సిన వాళ్ళు రఫీక్ అన్న కాల్ చేయండి, ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కు. అషు డైరీ ఫామ్ పుంగనూరులో అన్న దగ్గర పూటకు వచ్చేసి ఇరవై లీటర్లు ఇచ్చే ఆవులు ఇరవై ఇరవై ఐదువి చాలా ఉన్నాయి. కావాలంటే కాల్ చేయండి అన్నకు. అన్న దగ్గర ఎప్పుడు అందుబాటులో ఉంటాయి మంచి మంచి ఆవులు, గ్యారంటీ కూడా ఇస్తాడు ఆవులకు. చూడొచ్చు, ఇక్కడ మీరు చూస్తున్న ఆవులన్నీ అషు డైరీ ఫామ్వి, పుంగనూరువి.
మన హెచ్ఎఫ్ అండి ఇది. ఇది వచ్చి మనకి థర్డ్ లాక్టేషన్, మంచి క్వాలిటీ కలిగిన ఆవు, బ్రీడ్ క్యారెక్టర్ ఉంది. మనకి పూటకి పది నుంచి పదకొండు, రెండు రోజు మీద మనకి ఇరవై రెండు ఇరవై మూడు లీటర్ పాలు వస్తుంది. మంచి సైజు, కింద మంచి అడుగు, మంచి క్వాలిటీ ఆవు, బ్రీడ్ ఉంది, మంచి సైజు కూడా ఉంది. మనకి బ్రీడ్ క్యారెక్టర్స్ ఉంటేనే పాలు వస్తాయి ఆవుల్లో. క్వాలిటీ ఉంటాయి, బ్రీడ్ ఉంటాయి, బాడీ ఉండాలా, సైజు ఉండాలా. మెయిన్ మనకి సైజు, బాడీ, క్వాలిటీ ఉంటేనే మనకి పాలు. కానీ ఎక్కడి నుంచి పాలు వస్తాయి చెప్పండి? మనకి క్వాలిటీ ఉండాలి పాలు. ఒక టెన్ డేస్ టైం ఉంటుంది దీనికి. మిల్క్ ప్రెజర్మెంట్స్ బాగా పడినాయి, పొదువంతా నరాలే ఉన్నాయి చూడండి. మన దగ్గర అయితే ఈ క్వాలిటీ ఆవులు అయితే ఎప్పుడు అన్వేబుల్గా ఉంటాయి. ఇవి అట్టండి మనకి ఇది రోజు మీద థర్టీ నుంచి థర్టీ ఫైవ్ లీటర్స్ కెపాసిటీ కలిగిన ఆవు. Number one breed, number one size, quality చూడండి. ఈ క్వాలిటీ బ్రీడ్ క్యారెక్టర్ ఉంటే మనం చెప్పిన పాలు దిగుబడి అవుతుంది ఆవు.
చూడండి, సెకండ్ లాక్టేషన్. ఈ క్వాలిటీ ఉండాలన్న ఆవులకి. ఈ క్వాలిటీ బ్రీడ్ ఉంటేనే మనకి పాలు వస్తాయి ఆవులు. బ్రీడ్ చూడండి, నెంబర్ వన్ బ్రీడ్ కలిగిన ఆవు. Size, breed, quality. ఈ ఆవు వచ్చి మనకి పక్కా హోలిస్టన్ అండి. ఇప్పుడు మనం చూపించిన బ్రీడ్ల కంటే నెంబర్ వన్ క్వాలిటీ కలిగిన ఆవు ఇది, హెవీ బ్రీడెడ్. ఇది వచ్చి మనకి పూటకి పద్దెనిమిది నుంచి పదహారు నుంచి పదిహేడు లీటర్ల పూట పూటకు పిండింది. మంచి క్యారెక్టర్ అయిన ఆవు, size, body heavy size, heavy quality కలిగిన ఆవు. మిల్క్ మెజర్మెంట్ చూడండి ఎట్లున్నాయో. ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఉంటుంది మనకి. రోజు మీద ముప్పై ఐదు లీటర్లు అయితే పక్కా వస్తుంది ఆవు. హెవీ బాడీ, లెంత్, సైజు మనకి ఎంత కావాలంటే అంత సైజు ఉంది, ఎంత కావాలంటే బ్రీడ్ క్యారెక్టర్ ఉంది. హోలిస్టన్ కాబట్టి మన ఎండకి ఎండకి అన్నిటికీ ఆగుతుంది. ఇవన్నీ మన ఏబిఎస్ సెవెన్ బ్రీడ్ క్యారెక్టర్స్ కౌ ఉండే ఇవన్నీ అన్నీ number one cows breed characters. మనకి పుట్టుక కానీ సెకండ్ లాక్టేషను సెకండ్ లాక్టేషను చూడండి, మంచి హెవీ బాడీ సైజు. మన సైజ్ ప్రకారంగా చూసుకుంటే క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఆవులు. మనకు థర్టీ ఫైవ్ లీటర్స్ అంటే మనకి హెవీ బాడీ ఉంటేనే థర్టీ ఫైవ్ లీటర్స్ వస్తాయి. థర్టీ నుంచి థర్టీ ఫైవ్ లీటర్స్ పక్కా వస్తాయి ఆవులన్నీ. క్వాలిటీ కలిగిన ఆవులు ఇవన్నీ. ఒక fifteen days twenty days time ఉంటుంది. అంటే ఆవు నడుము సైజు మనకి ఎంత కావాలో అంతంత బాడీ, అంత కావాలంటే అంత బాడీ ఉంటుంది, సైజు కూడా ఉంటుంది. క్వాలిటీ ప్రకారం క్వాలిటీ ఉంటుంది ఆవు. మీకు చెప్పలేదు, ఈ రేట్ వచ్చి వన్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నామండి. లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాం. ఫిక్స్డ్ అయితే కాదు, నేను చెప్తున్న రేటు మీకు. ఇవి వచ్చి కొత్త ఆవులు, కొత్తగా లోడ్ దిగిన ఆవులండి ఇవన్నీ. ఈరోజు దిగిన ఆవులు. Pure H F quality breed character అయిన ఆవు ఇది. ఇది మనకి పూటకి పదిహేను లీటర్ల నుంచి పదహారు లీటర్లు వచ్చి కెపాసిటీ కలిగిన ఆవు ఇది. పొద్దున నాలుగు గంటలకి ఈనింది, మాయ మొత్తం వేయింది. ఇప్పుడు మంచి size, breed character, second lactation పయ్యన్.
రోజు మీద మనకి థర్టీ లీటర్స్ అయితే పక్కా వస్తుంది. దీని బ్రీడ్ క్యారెక్టర్ అట్లాంటిది, క్వాలిటీ అట్లాంటిది, నెంబర్ వన్ క్వాలిటీ కలిగిన ఆవు. మన బ్రీడ్ చూడండి, మన పంజాబ్ ఆవుకు సేమ్ టు సేమ్ బ్రీడ్ ఇది. చూడండి క్వాలిటీ బ్రీడు. ఈ బ్రీడు ఈ క్యారెక్టర్ ఉంటే మనం చెప్పిన పాలు దిగుబడి అవుతాయి ఆవులు. ఈ క్వాలిటీ ఉంటే ఆవులు నెంబర్ వన్ క్వాలిటీ ఆవు.